ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ లేటుగా వచ్చింది. అప్పటికప్పటికే అన్ని సదురుకోలేకపోయాము. ఇంట్లో ఉన్న ఉప్పు, కారం, పప్పులు, బియ్యం, ఉన్న బట్టలు, కట్టుకోవడానికి బట్టలు లేకుండా కూడా ఉన్నాయన్నీ వదిలిపెట్టిపోవాల్సి వచ్చింది. సామాన్లు అన్నీ పోయినాయి, ఇల్లు కూడా పోయింది. ఏం లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, రోడ్డు మీద పడ్డాము. ఖమ్మానికి పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు కానీ ఒక్కరు కూడా వచ్చి ఆదుకునేటోళ్ళు లేరు. పరిస్థితి బాగాలేదు. కనీసం ఎవరన్నా వచ్చి ఆదుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము మేము. దగ్గర దగ్గర ఒక వెయ్యి కుటుంబాలకు పైనే రోడ్డు మీద పడాల్సి వచ్చింది. ఆదుకోండి కొంచెం అని చెప్పి మనవి చేసుకుంటున్నాను గవర్నమెంట్కి.
అంటే నిన్న మీకు ఎంతో కొంత సాయం చేస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టి చెప్పినట్టు కదా.
ఇక్కడ వరకు రాలేదండి. అక్కడి నుంచి వచ్చి అటు నుంచి అట్టే వెళ్ళిపోయారు. ఇళ్ళ వరకు రాలేదు. ఏ ఆఫీసర్ ఇంటి దగ్గరకు వచ్చి మందలియలేదు. పరిస్థితి బాగాలేదు, ఆదుకోండి అని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాను అందరికీ. ప్లీజ్ సార్, వచ్చి మమ్మల్ని కొంచెం ఆదుకోండి సార్. కట్టుకోవడానికి బట్టలు లేవు, చెప్పులు లేవు, అసలు తినడానికి తిండి లేకుండా అయిపోయింది సార్ మాకు.
ఇప్పటివరకు కాంగ్రెస్లో ఉన్న నాయకులు ఎవరు ఆదుకోలేదు మీకు, కనీసం మందలేయడానికి కూడా రాలేదు.
వచ్చారు కానీ అటు నుంచి అట్టే వెళ్ళిపోయారు సార్. ఇల్లు కూలిపోయిన దగ్గరికి లోపలికి వచ్చి రాలేదు. మెయిన్ రోడ్ నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతున్నారు. లోపలికి వచ్చి ఆదుకున్న వాళ్ళే లేరు సార్ మమ్మల్ని.
అసలు ఎట్లా జరిగింది ఏందనేది మొత్తానికి అడిగేవారే లేరు. ఏ ప్రాంతంలో జరిగింది ఇది? ఏ టైంలో జరిగింది?
ఇది వచ్చేసి మూడు రోజులు అవుతుంది సార్ జరిగి. నైట్ నైట్ అకస్మాత్తుగా పెరిగింది. తెల్లవారుజామున ఐదున్నర నుంచి మాకు హెచ్చరిక చేయడం జరిగింది. అప్పటికప్పుడే హెచ్చరిక చేసినా కూడా మేము ఏం చేయలేకపోయాము. ఉన్న సామాన్లు కట్టు బట్టలతో ఇద్దరు ఇట్లా రోడ్డు మీదకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. రోడ్డు మీదకి వెళ్ళిపోయినా కూడా వచ్చి మమ్మల్ని ఆదరించిన వాళ్ళు లేరు, చూసుకున్న వారు లేరు.
అంటే గతంలో ఇప్పుడు ఎట్లా ఇలాంటి సంఘటన ఎప్పుడన్నా ఎదురైందా, లేదంటే ఇదే ఫస్ట్ టైమా?
ఇలాంటి సంఘటన ఎదురైందిలే కానీ ఇంత పెద్దగా రాలేదు. ఈసారి రావటమే చాలా భయంకరంగా వచ్చింది. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ అంత దూరం ఉరకాల్సి వచ్చింది. జనాలు భయాందోళనకు గురైపోయారు, మొత్తం ఆందోళనకు గురైపోయారు పబ్లిక్ మొత్తం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, సో ఒక్కరు కూడా వచ్చి మేము ఆదుకుంటాము ఇలా అన్నట్టుగా మీకు ఏం హెచ్చరించలేదు?
చేయలేదు సార్.
సో ఇప్పుడు మీకు తొడగడానికి బట్టలు లేదు, తినడానికి తిండి లేదు, ఏం లేదు.
మూడు రోజులు అవుతుంది ఇవే బట్టలు వేసుకొని ఇట్లనే ఉంటున్నాం. కట్టు బట్ట లేదు, చెప్పులు లేవు, కాళ్ళకి పరిస్థితి బాగాలేదు మాది.
అన్ని కొట్టుకుపోయినాయా? అన్ని కొట్టుకుపోయినాయి,
ఏమీ లేవు. తినడానికి తిండి లేదు, ఉప్పు లేదు, కారం లేదు, పప్పు లేదు, బియ్యం లేవు, మొత్తం కొట్టుకొని వెళ్ళాయి.
సో ఇప్పుడు ఎట్లా ఉంది మొత్తానికి పొజిషన్? మీ మీ పొజిషన్ మొత్తం మీ ఆర్థికంగా కానీ గవర్నమెంట్ ఇప్పుడు నిన్న మునిగిపోయిన వాళ్ళకి పదివేలు ఇస్తామన్నట్టుగా చెప్పిపోయారు కదా, సో ఎట్లా?
పదివేలు ఇస్తే పదివేలకి ఏమొస్తుంది భయ్యా? బియ్యం వస్తుంది, ఉప్పు వస్తుంది, కారం వస్తుంది, బట్టలు వస్తాయా, ఇల్లు వస్తుందా?
ఆ, ఇంటి సామాన్ వస్తుందా పదివేలకి? ఏమొస్తుంది చెప్పండి.
ఇప్పుడు పది సంవత్సరాలు ఎలా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా జరిగిందా ఎప్పుడన్నా? ఇలా జరిగినప్పుడు వాళ్ళు ఏ విధంగా స్పందించారు? ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పుడు పరిపాలన కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంది. అప్పటికప్పుడే వాళ్ళు ఇది చేసిర్రు, వాళ్ళ బండ్లు పెట్టారు, ఇది చేసుకున్నారు, తీసుకెళ్లారు. చాలా వరకు న్యాయం జరిగింది అనిపిస్తుంది సార్ నాకైతే. ఈ ప్రభుత్వమే మరి ఘోరంగా ఉంది సార్, అతి ఘోరంగా అంటే ఘోరాతి ఘోరంగా ఉంది.
పెద్దన్న ఎట్లా జరిగింది అసలు?
ఉదయం నిన్న ఏడింటి కాంచి కమ్మి బరబర బరబర వచ్చేసింది. అసలు ఏమి సామాన్లు చదువుకోకుండా బయటికి వెళ్ళిపోయాను. ఇక ఊళ్ళో ఉన్న సామాను ఉన్నట్టే ఉంది. ఇక తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. కట్టుబట్టల మీద పండుకోలేదు.
అంటే ఆ టైంలో పడుకున్నారు మీరు?
ఉదయం ఏ- ఏడింటికి, ఇప్పుడు ఉదయం ఏడింటికి మొహం కడుక్కుందామని చెప్పి ఆదివారం రోజు ఏడింటి కాంచి స్టార్ట్ అయ్యి ఇక మన పాములు అక్కడే వచ్చేసింది.
ఆహా, ఉదయం ఏడు గంటలకి. ఉమ్. ఇప్పుడు ఆదివారం రోజు. ఆ.
బర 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 వచ్చేసింది. అసలు ఏం తోసాలో తెలియ తెలియలే, అంత బీభత్సంగా వచ్చేసింది.
ఉమ్.
ఇక కట్టుబట్ట మీద బయటికి వెళ్ళిపోయాను.
ఉమ్.
నాయబర్ స్కూల్కి వెళ్ళాం.
ఉమ్.
నాయబర్ స్కూల్కి వెళ్తే మళ్ళీ ఆ నుంచి ఆడికి కూడా వచ్చినాయి నీళ్ళు.
ఉమ్.
ఆ నుంచి మళ్ళీ ఉమెన్స్ కాలేజీకి తీసుకెళ్ళారు.
ఉమ్.
ఇక ఇదంతా దోసం చేసి వెళ్ళిపోయింది.
ఉమ్.
వచ్చి చూసేటట్లు మొత్తం సామాన్లు గేమాలు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి, ఇల్లు పడిపోయినాయి, అన్ని పడిపోయినాయి.
ఉమ్.
అది ఆగం ఆగం అయిపోయింది మొత్తం.
మొత్తం ఆగం ఆగం అయిపోయింది. ఉమ్. ఉమ్. ఎవరన్నా పట్టించుకున్నారా?
ఎవ్వరు ఆహా, రాలేదు, ఎవ్వరు రాలేదు.
ఎవరన్నా వచ్చిందా? ఉమ్. మరి ఎక్కడ తిన్నారు?
ఉమెన్స్ కాలేజ్ హాస్టల్లో ఆడనే పెట్టారు పాపం వాళ్ళు, ధర్మాత్ములు వాళ్ళు, బయట వాళ్ళు వచ్చి పులిహోర పొట్లాలు కానీ అవి కానీ బిర్యానీ పొట్లాలు కానీ ఇచ్చారు.
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు గవర్నమెంట్ నుండి ఎలాంటి స్పందన లేదు.
ఆ, లేదండి అసలు ప- పట్టు అసలు వచ్చిన వాళ్ళు కూడా లేరు అసలు.
ఉమ్.
అది.
ఉమ్. కానీ మీకు రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు ప్రకటించినట్టుగా పదివేలు ఇల్లు మునిగిన వాళ్ళకి పదివేలు, చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తామని చెప్పినట్టు కదా.
మేము చె- మనకు అంత తెలియదు.
ఉమ్.
మా తమ్ముడు చెప్తున్నాడు అది.
ఉమ్. ఉమ్. జరిగిందా ఎప్పుడన్నా పది సంవత్సరాలు ఇట్లా ఘటన ఏమైనా సంఘటన జరిగిందా ఎప్పుడన్నా?
మనుషులైతే సావలేదండి, ఆస్తులు అయితే వెళ్ళిపోయినాయి అంతే.
ఆ.
ఆ.
ఆ, ఇప్పుడు కాదు, అంటే పది సంవత్సరాలు.
ఆ. ఆ, అప్పటికి కూడా అంతే. బ- మ- మనుషులైతే ఎవరు గల్లంత కాలేదు, ఆ, ఆస్తులు అయితే నష్టమైనాయి అంతే.
ఉమ్. ఉమ్.
ఉమ్.
కానీ ఇప్పుడైతే మొత్తం తీవ్రంగా ఇది అయిపోయింది.
ఆ, తీవ్రంగా అయిపోయింది అసలు. ఏం పట్టుకోవడానికి ఇల్లు లేకుండా అయింది. బరబర వచ్చి పాము వచ్చేసినట్టు వచ్చేసింది అసలు ఏరు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ కూలిపోయి ఉన్నది కదా, ఈ- ఈ అన్ని కూలిపోయి ఉన్నది కదా, సో ఎట్లా జరిగింది ఇది? అంటే నీళ్ళతోటేనా లేదంటే ఇల్లు మొత్తం మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయింది సార్ సార్ అది మరి ఇల్లు మొత్తం మునిగిపోయింది.
ఉమ్.
అది ఈ కానాలు మొత్తం ఆపడతలేగా పూడిపోయినాయి అన్ని కానాలు మొత్తం, నీళ్లు పోవటానికి పోటెత్తేసింది ఇక.
ఉమ్.
అది దానివల్ల ఇక అసలు బీభత్సంగా ఆస్తులు నష్టమైనాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా మరి ప్రభుత్వం ఏమనుకో ఏమి చూస్తుందో తెలియదు. అది.
ఉమ్.
ఆ.
అంటే మొత్తం ఎన్ని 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 ఇల్లు ఉంటాయి మొత్తం? పది ఒక వెయ్యి ఇల్లు ఉంటాయి ఇక్కడ?
పెచ్చే ఉంటాయండి.
వెయ్యి ఉంటది.
ఆ.
వెయ్యి ఇళ్ళు మొత్తం మునిగిపోయినాయి.
మునిగిపోయినాయి.
ఉమ్.
అది
ఉమ్.
డబల్ స్టేర్ వాళ్ళ వాళ్ళకే చూడు తడి తడి ఉంది చూడు, చూసారా? ఆ తడి కాడికి వచ్చినాయి నీళ్ళు.
ఆ, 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 ఆ. ఆ, హైట్ వచ్చింది నీళ్ళు.
ఆ హైట్ వచ్చినాయి.
ఓకే. ఆ.
గది అంతా బెబ్బెచ్చగా వచ్చింది.
ఉమ్.
గవర్నమెంట్ ఏం చేస్తారో మనకు తెలియదు.
అంటే ఈ సంఘటన జరిగి మూడు రోజులు అవుతా ఉంది. ఎక్కడ పడుకుంటున్నారు, ఎట్లా తింటున్నారు, ఎవరు ఎవరు పెడతా ఉన్నారు?
మళ్ళీ నైట్ అక్కడికే వెళ్ళామండి, ఉమెన్స్ హాస్టల్కే వెళ్ళాం, ఆడనే పండుకున్నాం.
ఆ. ఉమ్.
ఇక
ఇప్పుడు ఎట్లా మళ్ళీ మీరు వండుకో వండుకోవడానికి ఇంట్లో ఏమైనా సామాన్ ఏం లేదు.
ఇక లేదు, ఏమి లేదు, ఇక శుభ్రం చేసుకోవడానికి రావటమే ఇక్కడికి అంతే.
ఉమ్, ఉమ్.
ఇంకెవరన్నా తీసుకుపోతారు సామాన్లు గీమాలు ఉన్న సామాన్లు తీసుకుపోతారు అని చెప్పి ఇక్కడ కాపలాకు వచ్చినాం అంతే.
ఉమ్. ఇప్పుడు అవన్నీ కొట్టుకుపోయింది, మీరు క్లీన్ చేసుకుంటా ఉన్నారా?
ఇట్లా ఇక దుప్పట్లు అవన్నీ ఉతుక్కుంటున్నాం.
ఆ.
ఇక అది కట్టుకోవడానికి బట్టలు కూడా లేవండి.
ఉమ్, అచ్చా అచ్చా. ఆ.
నిన్న నేను మొన్న చేసిన స్థానం ఇక అంతే, అంతే ఆ బట్టల మీదే ఉన్నాం.
ఉమ్.
అది
ఉమ్, ఇప్పుడు ఇక్కడ మీకు ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, ఈ ముగ్గురు మంత్రులు ఏం సహకరించలేదా మీకు?
ఏం అసలు రెస్పాన్స్ కూడా లేదండి. అసలు వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు, చేసిన వాళ్ళు కాదు, ఏం అసలు పట్టించుకోలే.
ఉమ్. ఉమ్.
మరి పట్టించుకుంటారో తెలియదు ఇక.
ఉమ్. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి? వాళ్ళు ఏమైనా ఆదుకున్నారా?
వాళ్ళు అంటే ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఆదుకోలేదు.
ఉమ్.
ఇక తర్వాత వచ్చి ఇక బట్టలు అవి ఇవి మళ్ళీ ఇక గిన్నెలు అవి డబ్బులు ఇచ్చారు.